Hi hello welcome to Vijay Hunter channel. ఈరోజు సండే స్పెషల్ ఏంటో మా ఇంట్లో చూద్దామండి, ఓకేనా? ఇది ఏంటో తెలుసు కదా, చేపలండి, ఓకేనా? ఇది వచ్చేసి ఆ చేపలో ఉన్నటువంటి గుడ్డు. ఈ చేప పేరు బంగారు తీగ అంట, నాకు కూడా తెలియదు, ఓకేనా? ఇదంటే మా ఆయనకి చాలా ఇష్టం అంట, అందుకని ఈరోజు సండే ఈ బంగారు తీగ చేపలు అయితే తెప్పించుకున్నామన్నమాట, ఓకేనా? ఇవి మార్కెట్లోనే ముక్కలు కట్ చేయించుకుని తీసుకొచ్చారనమాట ఆయన. ఫస్ట్ అయితే వీటిని ఎలా క్లీన్ చేసుకోవాలో చూద్దాం. వాళ్ళైతే నీట్గా, చాలా నీట్గా శుభ్రం చేసి పులుసు అంతా లేకుండా నీట్గా చేసి ఇచ్చారు. మనమైతే ఇలా లోపల ఉన్నటువంటి దాన్ని నీట్గా తీసేసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా నీట్గా తీసుకొని క్లీన్ చేసుకోవాలన్నమాట ఇంట్లో, ఓకేనా? చాలా శుభ్రంగా అయితే చేపలు కడుక్కోవాలి, ఎందుకంటే నీసు వాసన రాకుండా నీట్గా కడిగేసుకోవాలన్నమాట, ఓకేనా? చూసారా ఎంత తెల్లగా నీట్గా కడిగేశారో. ఇదైతే చేప గోల్డ్ కలర్లో ఉంటుంది. ఇలా తెల్లగా నీట్గా కడిగారంటే వాళ్ళు నీట్గా చేసి ఇచ్చేసారనమాట, ఓకేనా? ఇది తల ముక్క అనమాట. వీటిని అయితే ఆ బ్లడ్ అదంతా పోయే విధంగా ఫస్ట్ అయితే ఆ విధంగా కడుక్కున్నాను. నెక్స్ట్ దవరలో వేసి, పాత్రలో వేసి, ఓకే మేమైతే దవర అంటామన్నమాట, ఓకేనా? ఇలా పాత్రలో వేసి శుభ్రంగా కడుక్కుందాం. ఉప్పేసి కడగడం వల్ల చేపలు నీట్గా ఫ్రెష్గా వస్తాయి అన్నమాట. ఆ నీసు ఏదైనా సంథింగ్ ఉంటే మొత్తం పోయి క్లీన్ అయిపోతాయి అన్నమాట ఉప్పు వేసి కడగడం వల్ల.
ఎక్కువ ప్రెస్ చేయొద్దు, ఎందుకంటే ముక్క స్మూత్గా ఉంటుంది కదా, చేప ముక్క మెత్తబడే అవకాశం ఉంటుంది, ఓకేనా? ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నగా జస్ట్ అలా వాష్ చేసేసుకోవాలన్నమాట.
ఇప్పుడు చేపగుడ్డ అయితే వాష్ చేసి చూపిస్తున్నాను. లాస్ట్ వీడియోలో మీకు చేపగుడ్డ ఎలా వేయించుకోవాలో లాస్ట్ వీడియోలో వేయించి చూపించాను. ఇప్పుడైతే చేపల పులుసు మాత్రమే చేసి చూపించబోతున్నాను అనమాట, ఓకేనా? ఈ విధంగా నీట్గా అయితే శుభ్రం చేసేసుకోవాలన్నమాట, ఓకేనా? ఫస్ట్ అయితే ఏమేం కావాలో చూసుకుందాం. శుభ్రంగా కడిగి పెట్టుకున్నటువంటి చేప ముక్కలు, ఓకేనా? ఒక పచ్చిమిర్చి, ఆనియన్స్ సారీ ఎర్రగడ్డలు, టమాటా ముక్కలు, మామిడికాయ ముక్కలు, టమాటా ముక్కలు, కరివేపాకు, నానబెట్టుకున్నటువంటి చింతపండు అనమాట. అలాగే మసాలా కోసం ధనియాలు, ఆవాలు, మెంతులు తీసుకున్నాను అనమాట. కొంచెమే తీసుకున్నాను, పొడి మరీ ఎక్కువగా వేసుకోకూడదు అనమాట చేపల కూరలో. మేమైతే ఇలా చేసుకుంటాం. ఇది నెల్లూరు స్టైల్లో మీకు చెప్తున్నాను అనమాట, ఓకేనా? చాలామంది అంటూ ఉంటారు వీడియోస్లో నెల్లూరులో చేపల కూర చాలా ఫేమస్ అని, ఓకేనా? అది ఏ విధంగా చేసుకోవాలో చూద్దాం. ఇలా దోరగా గోల్డ్ కలర్ వచ్చే విధంగా వేయించుకోవాలి. పక్కన పెట్టేసుకుందాం వేయించుకొని, ఓకేనా? తర్వాత పొయ్యి మీద పాత్ర పెట్టి అందులో నూనె అయితే వేసేసుకున్నాం. చేపల కూరకి కొంచెం
నూనె అయితే ఎక్కువగానే పడుతుంది. చికెన్ అలా అయితే అందులో ఆయిల్ వస్తుంది కాబట్టి కొంచెం వేసుకున్నా సరిపోతుంది. బట్ చేపల కూరలో కొంచెం ఒక స్పూన్ ఎక్కువగానే ఆయిల్ ఉండాలన్నమాట. నూనె బాగా కాగనిద్దాం. ఓకేనా? బాగా నూనె కాగిన తర్వాత అందులో ఆవాలు వేసుకున్నాను అనమాట. ఓకేనా? ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఎక్కువ మందికి షేర్ అవుతుందన్నమాట. ఓకేనా? లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దే. ఆవాలు బాగా చిటపటలాడిన తర్వాత ఆనియన్స్ అలాగే పచ్చిమిరపకాయలు అయితే వేసేసుకున్నాను. ఓకేనా? చాలా బాగుంటుంది. అదేవిధంగా చాలా సింపుల్గా అయితే చేపల కూర రెడీ అయిపోతుంది అనమాట. ఓకేనా? ఎర్రగడ్డలు బాగా గోల్డ్ కలర్ వచ్చేంతవరకు అయితే వేయించుకోవాలి. చేపల కూర అంటే మీలో ఎంతమందికి ఇష్టమో ప్లీజ్ కామెంట్ చేయండి. మాకైతే చికెన్ కంటే చేపల కూర అంటే చాలా చాలా ఇష్టం. ఓకేనా? మా ఇంట్లో చేపల కూరకి ఎక్కువ ఫ్యాన్స్ ఉన్నారనమాట. ఓకేనా? చేపల కూర, చేపల ఫ్రై అంటే మాకు చాలా ఇష్టం. ఓకేనా? ఈ చేపల కూరలోకి కాంబినేషన్గా రాగి సంగటి అయితే చాలా బాగుంటుంది. బట్ మా ఆయన సంగటి తినడానికి ఎక్కువగా ఇష్టపడరు అనమాట. అందుకోసమని నేను అన్నమే చేసుకుంటున్నాను. నెక్స్ట్ అయితే ఎర్రగడ్డలు, పచ్చిమిరపకాయలు బాగా వేగిన తర్వాత టమాటా ముక్కలు అయితే వేసుకుంటున్నాను. మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా, వాటిని అయితే వేసేసుకొని బాగా కలియబెట్టేసి అవి బాగా ఉడకాలి కదా, టమాటా బాగా సాఫ్ట్ అయ్యేంత వరకు అలా మూతనైతే పెట్టేసుకున్నాను. నెక్స్ట్ టమాటా బాగా మగ్గిన తర్వాత ఉప్పుని యాడ్ చేసుకుంటున్నాను. కల్లుప్పు మాత్రమే యూజ్ చేసుకోండి. ఒకవేళ ఉప్పు తగ్గిందనిపిస్తే అప్పుడు సాల్ట్ వేసుకోండి. ఫస్ట్ అయితే కల్లుప్పు మాత్రమే యాడ్ చేసుకుంటాను నేను. నా సీక్రెట్ అయితే అదే అనమాట. నేను వంటల్లో ఎక్కువగా కల్లుప్పును మాత్రమే యూజ్ చేస్తాను. తర్వాత పసుపు యాడ్ చేసేసుకున్నాను అనమాట. తగినంత పసుపుని యాడ్ చేసేసుకొని ఇదంతా ఒకసారి ఇలా కలియబెట్టుకుందాము. ఓకేనా? చూసారు కదా, హాఫ్ భాగం అయితే టమాటా అయితే మగ్గిపోయింది. ఓకేనా? ఈ విధంగా టమాటా అయితే బాగా సాఫ్ట్గా మగ్గిపోవాలి, అప్పుడే కూర టేస్ట్ బాగుంటుంది. ఇంకేంటి, మీరైతే ఏ స్టైల్లో చేపల కూర తయారు చేస్తారో ప్లీజ్ కామెంట్ చేయండి. అలాగే మా వీడియో మీకు అందినట్లయితే మీ ఊరు పేరు కామెంట్ బాక్స్లో తెలపండి. మా వీడియోస్ ఎంతవరకు వస్తున్నాయో మేము కూడా తెలుసుకుంటాం. ఓకేనా? ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఓకేనా? ఇప్పుడైతే కారపొడి వేస్తున్నాను. చేపల కూరకి కారం కూడా కొంచెం ఎక్కువగానే వేసుకోవాలి, స్పైసీగా.
నేనైతే మా అమ్మ దగ్గర ఈ కూర చేయడం నేర్చుకున్నాను అనమాట. ఫస్ట్ అయితే నాకు కూడా రాదు, తర్వాత నేర్చుకున్నాను. ఇప్పుడు ఈ కారం వేసిన తర్వాత ఈ మిశ్రమాన్ని ఎట్టి పరిస్థితుల్లో మాడనివ్వకూడదు, ఓకేనా? సిమ్ములో పెట్టుకొని వేయించుకోవాలి. నెక్స్ట్ నానబెట్టుకున్నటువంటి చింతపండునైతే యాడ్ చేసుకుందాం. చేపల కూర చింతపండు వేస్తేనే నీసు వాసన రాకుండా చాలా టేస్టీగా ఉంటుంది అన్నమాట. మామిడికాయల ముక్కలు అయితే మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా, అందుకోసమని చింతపండునైతే కొంచెం యాడ్ చేస్తున్నాను. మరీ పులుపు ఎక్కువ అయిపోతే బాగోదు కదా, అందుకని చింతపండు కొంచెం యాడ్ చేస్తున్నాను.
ఈ విధంగా ఈ మిశ్రమం అంతా ఈ చింతపండు పులుసులో బాగా ఉడకనివ్వాలి. అప్పుడే ఫ్లేవర్ తెలుస్తుందన్నమాట. చేపలు ముక్కలు వేయకుండానే చేపల కూర ఫ్లేవర్ అయితే నాకు తెలిసిపోతుంది, ఓకేనా?
ఇలా ఉడికిన తర్వాత ఇంకొంచెం చింతపండునైతే వేసుకొని పులుపు తగినంత, తెలుసు కదా మనకు ఎంత పులుపు కావాలో అంత తగినంత చూసుకొని వేసుకోవాలన్నమాట. ఈ విధంగా చూసి వేసుకొని నెక్స్ట్ మనం కట్ చేసి పెట్టుకున్న మామిడికాయ ముక్కలు అయితే ఇందులో వేసేసుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోలో చేపలు ఫ్రై ఎలా చేసుకుంటామో చేసి చూపిస్తాను, ఓకేనా? అంతవరకు Vijay Hunter channel like చేసి సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో చేయండి. ఇప్పుడు ఆ పులుసు ఉడికిన తర్వాత చేపల ముక్కలు అయితే వేసేసుకుంటున్నాను అనమాట. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు నేను వంట ఏ విధంగా చేస్తాననేది మీకు అర్థమవుతుందనమాట. ఈ విధంగా విడివిడిగా వేసుకోవాలి. ఇప్పుడైతే జాగ్రత్తగా వినండి, ఇప్పుడైతే గెంటతో అలా అలా కలిపెట్టద్దు, జాగ్రత్తగా ముక్క కదలకుండా ఈ విధంగా కలుపుకోవాలన్నమాట. మనం మామూలుగా నార్మల్ కూరలు వేసేసినట్టు పప్పుచారు చికెన్ అలా చేసినట్లు ఇట్లా గెంటిన ఎక్కువగా కదిలించడం వల్ల ముక్కలు అయితే విరిగిపోతాయి. ముక్కలు విరిగిపోతే అస్సలైతే కూర బాగోదండి. ముక్కలు విడివిడిగా ఈ విధంగా నీట్గా ఉంటేనే చూడ్డానికి తినడానికి బాగుంటుంది, ఓకేనా? చూసారు కదా, ముక్కలు ఈ విధంగా ఉడుకుతున్నాయి.
ఇప్పుడు మనం ఉప్పు, పసుపు, అలాగే కారం చూసుకొని వేసేసుకోవాలన్నమాట. ఇప్పుడే, తర్వాత యాడ్ చేయలేము కాబట్టి వాటర్ పోయకుండా ముందే చూసుకొని యాడ్ చేసుకోండి. నాకైతే అన్నీ సరిపోయాయి, అందుకే నేను ఏమీ యాడ్ చేయట్లేదు, ఓకేనా? ఈ విధంగా వాటర్ పోసుకోవాలి. వాటర్ అయితే ఎక్కువగా పోసుకోకూడదు, ఎందుకంటే చేపలు అనేటివి చాలా త్వరగానే ఉడికిపోతాయి. ఒక 15 మినిట్స్, అది కూడా సిమ్లో పెట్టుకొని, పూర్తి సిమ్లో కాకుండా నార్మల్గా మంట పెట్టుకోవాలన్నమాట. ఎక్కువగా పెట్టుకుంటే చేప ముక్క చిదిరిపోయే అవకాశం ఉందన్నమాట, అందువల్ల, ఓకేనా? ఇప్పుడైతే మనం మసాలా రెడీ చేసుకుందాం.
మెంతులు, ఆవాలు, ధనియాలు వేయించి పెట్టుకున్నాం కదా, వాటిల్లోకి ఎండు కొబ్బరి అలాగే తెల్లగడ్డ ఒలిచి పెట్టుకున్నాను అనమాట. ఈ విధంగా నేనైతే ఏ మసాలా అయినా ఇలా రోట్లోనే దంచుకొని వేసుకుంటానన్నమాట.
ఓకేనా? ఇప్పుడైతే వీటిని బాగా మెత్తగా పొడి చేసుకోవాలి, సాఫ్ట్గా వచ్చేయాలన్నమాట. కొబ్బరి అయితే ఆప్షనల్, మీ ఇష్టం. నేనైతే వేసుకుంటాను. కొందరు గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ ఉన్నవారు కొబ్బరి యూజ్ చేయరు కదా, కొబ్బరి వేసుకోకపోయినా పర్వాలేదు, కూర అయితే టేస్ట్గానే ఉంటుంది. ఓకేనా? ఈ విధంగా మెత్తగా
మెంతులు దంచుకున్న తర్వాత
కొబ్బరిని వేసి అయితే పొడి చేసేసుకోవాలి. అల్లం అవి మాత్రం నేనైతే వేయట్లేదు, ఎందుకంటే నేనైతే వేయను కూరలో. ఓకేనా? ఈ విధంగా ఇలా సింపుల్గానే మసాలా రెడీ చేసుకుంటాను. నెక్స్ట్ చిన్నుల్లిపాయలు అయితే వేసేసుకున్నాం. తెల్లగడ్డలు ఈ విధంగా వేసి బాగా మెత్తగా దంచుకోవాలన్నమాట. ఇంకింతే, ఇంకా ఏ పొడిని ఎటువంటి మసాలానైతే నేను యాడ్ చేయను, ఎందుకంటే టేస్ట్ మారిపోతుందనమాట. చేపల కూరకి ఈ మసాలాకి చాలా బాగుంటుంది, ఈ మసాలా సరిపోతుంది. చూసారు కదా, ఈ విధంగా అయితే మసాలా వచ్చిందనమాట. ఇది అప్పటికప్పటికే ఫ్రెష్గానే దంచుకోవాలి. ముందుగా దంచి పెట్టుకుంటే స్మెల్ పోతుంది, అసలు బాగోదు. అప్పటికప్పటికే మనం కూర చేసేటప్పుడు వేయించుకొని దంచుకోవాలన్నమాట. ఓకేనా? కూర అయితే ఉడికిపోయింది ఆల్మోస్ట్. చూసేసారు కదా, ఇందాక మనం వాటర్ వేసాము, అవన్నీ ఎగిరిపోయి చేప ముక్కలు అయితే ఈ విధంగా రెడీ అయిపోయి చూసారా, ఒక్క ముక్క కూడా విరిగిపోకుండా ఎంత నీట్గా ఉన్నాయంటే చాలా బాగున్నాయి. స్మెల్ అయితే అద్దరిపోతుంది, చాలా బాగుంది స్మెల్. ఓకేనా? ఇలా కూర అయితే ఉడికిపోయిందనమాట. చేప ముక్క త్వరగానే ఉడికిపోతుంది, అందుకని ఇప్పుడు మసాలా వేసేస్తున్నాను. మసాలా వేసిన తర్వాత ఇంకొక 5 మినిట్స్ ఉంచుదాం. ఇప్పుడైతే మసాలా వేసిన తర్వాత సిమ్ములోనే ఉడికించుకోవాలి,
మంట ఎక్కువగా పెట్టకూడదు. ఓకేనా? ఇలా మసాలా మొత్తాన్ని అయితే వేసేసుకున్నాను. ఇప్పుడు ముక్క కదలకుండా క్లాత్తో ఈ విధంగా పట్టుకొని ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ విధంగా కూరనైతే ఇలా కలియబెట్టేసుకొని గెంటితో తిప్పడం వల్ల ముక్కలు చెదిరిపోతాయి. ఈ విధంగా చేసి మామిడికాయ ముక్కలు కనిపిస్తున్నాయి కదా, ఇవి కూడా సాఫ్ట్గా అయితే ఉడికిపోయాయి అన్నమాట. అసలు చేపల కూరలో
ఇంకొక సీక్రెట్ అయితే మీతో షేర్ చేయబోతున్నాను. ఆ సీక్రెట్ ఇదనమాట. కూర ఉడికేటప్పుడు మనం మసాలా వేసేసిన తర్వాత కరివేపాకు వేయడం వల్ల కూర మంచి స్మెల్ వస్తుంది. అంటే చాలా అంటే చాలా బాగుంటుంది. మనం ఈ వీధిలో చేస్తే నెక్స్ట్ వీధి వరకు స్మెల్ అయితే వెళ్ళిపోతుంది అనమాట. చూసారు కదా, కూర మనం ఇంకా ఒక 5 మినిట్స్లో దించేస్తామన్నప్పుడు ఈ విధంగా పచ్చి కరివేపాకు పైన ఇలా చల్లడం వల్ల చేపల కూరకు మాత్రమే, ఓకేనా? నాకైతే దీనికే ఎక్కువ యూజ్ చేస్తాను. చేపల కూర లేనిదే అస్సలు, కరివేపాకు లేనిదే చేపల కూర అసలు చేయలేమన్నమాట. ఈ విధంగా కరివేపాకు పైన చల్లేసి మసాలా కూడా వేసేసాం కదా. ఇప్పుడైతే స్మెల్ ఎంత బాగుంది. ఓకేనా? మూత పెట్టేసుకున్నాను అనమాట.
చూసారు కదా, ఈ విధంగా కూర అయితే రెడీ అయిపోయింది. మీకు ఏ విధంగా అనిపించిందో కామెంట్ చేయండి. వీడియో స్కిప్ చేయకుండా చూసినందుకు thank you for watching. Like చేయండి, మా ఛానల్ సపోర్ట్ చేయండి. ఇప్పుడు అయితే కూర టేస్ట్ చేయబోతున్నాను. చాలా బాగుంది, సూపర్గా కుదిరిందనమాట చేపల పులుసు. ఓకేనా? ఇవి దోశలోకి అయితే ఇంకా చాలా బాగుంటుంది. మనం ఎప్పుడైనా దోశ చేసుకున్నప్పుడు ఈ విధంగా చేపల కూరతో తింటే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు మా హస్బెండ్ టేస్ట్ చేస్తారంట, చూద్దాం ఏం చెప్తారో. ఓకే, <laughs> చాలా బాగుందంట. ఓకేనా? మా ఛానల్ లైక్ చేయండి. ఓకే.